తెలంగాణ నీ జెండా ఎగరే సమయం వచ్చినప్పుడు అది కూడా టైం వస్తుంది మీ అందరి అభిమానానికి మీ తమ్ముళ్ళు నా మీద చూపించే ప్రేమకు జన్మ జన్మలకు రుణపడి ఉంటా అని చెప్పి తెలియదు రాబోయే రోజుల్లో మీ ఆశీర్వాదంతో తప్పకుండా మనకు మంచి పదవి వస్తుంది ఆ పదవి మీకోసం వస్తుంది నేను చెప్తున్నా మంత్రి కాకపోతే డైరెక్ట్ గా ముఖ్యమంత్రి వాదం భయపడదు నేను చెప్తున్నా చేస్తారా చేయండి మంత్రి చేస్తారా చేయండి ఇచ్చిన మాట కట్టుబడి మంత్రి చేస్తారా ఇచ్చిన మాట కట్టుబడి చెయ్యండి ఇంకా బేసి చూస్తున్నాను పదవి గురించి మనం బాధపడతలేను ఒకవేళ చేయకపోతే డైరెక్ట్ మన టార్గెట్ అదే ఇంకా మునుగోడు మీరు చూసుకోండి మునుగోడు చూసుకుంటావా తెలంగాణ ఎగరాల సమయం వచ్చినప్పుడు అది కూడా టైం వస్తుంది మీ అందరి అభిమానానికి ప్రేమకు నా తమ్ముళ్ళు నా మీద చూపించే ప్రేమకు విధంగా జన్మ జన్మలకు రుణపడి ఉంటా అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా థ్యాంక్ యూ